హాయ్ అండి, ఈరోజు మా పాపకి ఏం ఫుడ్ పెడుతున్నానో మీతో షేర్ చేసుకుంటాను. నేనైతే సేర్లాక్ అయితే పెడుతున్నాను. ఫస్ట్ ఇంట్లో అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేశాను, కానీ తనకి డైజెషన్ కాక సరిగా తినలేదు. సేర్లాక్ అయితే పెట్టిన దగ్గర నుంచి బాగానే తింటుంది. ఇప్పుడు మా పాపకి అయితే నైన్ అయితే పడ్డాయి.
బ్లెస్సింగ్స్ తో కేసు ఎవరు గెలవలేకపోయారు.
ఫుడ్ అయితే తినిపిస్తాను, ఓకేనా?
టైం కూడా నాకు లేదు.
నేను డబ్బాలు అయితే స్టోరేజ్ అయితే చేస్తున్నాను.
అప్ప కొడుకులు ఇద్దరు ఒకటేనా?
ఈ ప్యాక్లో ఉంచే మనం
మీ తాత నాన్న చెప్పి ఇండియా అలా ఉంటుంది అనుకుంటారు, అది అబద్ధం.
పెట్టుకోవాలి, అప్పుడైతే ఫ్రెష్గా ఉంటుంది, పాడవదు.
ఇండియా నాలాంటి వాడు చెప్పినట్టు వాళ్ళ మాట వినకు, పాడైపోతుంది.
నేనైతే మా పాపకి
వీడిని కూడా పాడు చేశారా?
త్రీ స్పూన్స్ అయితే వేస్తున్నాను.
ఏయ్, పడివి
సెవెన్ మంత్స్లో అయితే వన్ స్పూన్ తినేది, ఎయిట్ మంత్స్లో టూ స్పూన్స్ తినేది, ఇప్పుడైతే త్రీ స్పూన్స్. పెద్దగా అవుతుంది కదా, అందుకే త్రీ స్పూన్స్ పెడుతున్నాను. ఇందులో వేసేసుకున్నాం. ఇప్పుడు కొన్ని హీట్ వాటర్ వేడి చేసుకోవాలి.
అదేమని ఇప్పుడు
వాటర్ అయితే వేసుకుంటున్నాను. వాటర్ అయితే మనం హీట్ చేసుకుందాం.
నువ్వు
స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నాను.
నువ్వు వెళ్ళేదారు ఇలాంటి చెల్లాలు పిల్లలు.
ఒక టూ మినిట్స్లో ఇవి వేడైపోతాయి.
Thank you.
Water అయితే బాయిల్ అవుతున్నాయి, వాటర్ అయితే మరుగుతున్నాయి, వాటర్ హీట్ అయిపోయినాయి. ఇప్పుడు కలుపుకుందాం. కొన్ని వాటర్ అయితే ఇందులో పోసుకుంటున్నాను. తినిపించాక కొంచెం గోరువెచ్చగా తాపిస్తే జలుబు అయితే కాదు. కొన్ని కొన్ని వేసుకుంటా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. కొంచెం గట్టిగా కాకుండా లూజ్గా కలుపుకున్నాం అనుకో, పిల్లలు జర ఇష్టంగా తింటారు, తొందరగా తినేస్తారు. కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. నేను వీట్ యాపిల్ చెర్రీ ఫ్లేవర్ పెడుతున్నాను మా పాపకి. త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉంది ఇది. ఇలా స్మూత్గా అయితే కలుపుకున్నాను. స్మూత్గా ఉంటేనే మా పాప కొంచెం లూజ్ ఉంటేనే బాగా తింటుంది, ఓకేనా? ఇప్పుడు మా పాపకి ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. మా పాపకి ఇప్పుడు తినిపిస్తున్నాను, చూడండి.
काम पर लगा, अपने आप को बेहतर बनाने में लगा। उसके बाद तुझे जवाब देने की जरूरत नहीं पड़ेगी, बल्कि तेरा काम जवाब देगा, और ऐसा जवाब देगा ना कि उसकी गूंज।
తినిపిస్తున్నాను. లియా, ఆగు మమ్మీ, అట్లా చేతులు పెట్టదు, మూతికి మొత్తం అంటుతుంది. అక్కడ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అను. నేను ఆమె తింటు.
పెట్టు.
మా పాప మంచిగా తింటుంది. అయ్యో, ఫుడ్ అయితే తినిపించేసానండి. ఇప్పుడు వాటర్ తాపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.